దశాబ్దాలుగా అభివృద్ధిలో వెనుకబడిపోయిన వేములవాడ రూరల్ మండలం బొల్లారం గ్రామాన్ని స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ ఎన్నికైన తర్వాత అభివృద్ధిలో ముందంజలో ఉందని జిల్లా డీసీసీ సెక్రటరీ బాలసాని శ్రీనివాస్ గౌడ్ వ్యాఖ్యానించారు. గ్రామంలో తారు రోడ్డు నిర్మాణానికి ఒక కోటి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడంతో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో గురువారం ముఖ్యమంత్రి, మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ హాజరయ్యారు. రూరల్ మండలానికి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిన స్థానిక ఎమ్మెల్యేకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ శ్రేణులు సిద్ధం కావాలని వకుళాభరణం పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆదిల్ పాషా, మాజీ ఎంపీటీసీ శ్యామల గోవర్ధన్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు దశరథం గౌడ్, సీనియర్ నాయకులు బుర్ర నారాయణ గౌడ్, సుద్దాల కైలాసం, పోతుగంటి రాములు, గుర్రం రామచంద్రం, గొండ రఘుపతి, ఇట్టిరెడ్డి రణధీర్ రెడ్డి, మోకినపల్లి బాబు, ఇరువాల మల్లేశం, మురుగం అనిల్, సుద్దాల హేమంత్, లోకూర్తి మనీష్, గ్రామ పెద్దలు మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏందా? హ్మ్. గట్ల.
నేడు బొల్లారం గ్రామంలో ప్రభుత్వ విప్ గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాసన్న గారి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం గ్రామశాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
దగ్గర.
బొల్లారం గ్రామానికి బడ్జెట్లో కోటి ఐదు లక్షల రూపాయల నిధులను రోడ్డు నిర్మాణాని కోసం మంజూరు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరిగింది. సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడున చెక్ డ్యామ్ సృష్టించినటువంటి బీభత్సాన్ని తెలుసుకొని అన్న వచ్చి ఓదార్చినటువంటి తీరును, కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి తీరును, గ్రామాన్ని సైడ్ వాల్ నిర్మాణం చేపట్టి ఆ కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి తీరును బొల్లారం గ్రామం ఎప్పుడూ కూడా పదిలంగా తన గుండెల్లో భద్రపరుచుకుంటుందన్న ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఆ విషయంలో. అక్కడి నుండి మొదలుకుంటే అన్న ఈ బొల్లారం గ్రామాన్ని తన గుండెల్లో ఉంచుకొని నేటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, సీసీ రోడ్ల నిర్మాణం కోసం అయితేనేమి, నేడు బొల్లారం గ్రామం దశాబ్దాలుగా నరకయాతన అనుభవించినటువంటి రోడ్డు నిర్మాణాన్ని నేడు ఆ రోడ్డు ఆ రోడ్డుకు మోక్షం లభించింది అన్నగారి ఆధ్వర్యంలో. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాజకీయాల్లో చాలామంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ ప్రజలే కేంద్ర బిందువుగా రాజకీయాలు చేసేటువంటి నాయకులు అరుదుగా ఉంటారు. అలాంటి అరుదైనటువంటి నాయకులు మన గౌరవ ఆది శ్రీనివాస్ అన్న గారని తెలియడంలో అతిశయోక్తి ఏమీ లేదు. కాబట్టి ఈ ఈ నిధులను మంజూరు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు సీతక్క గారు, అలాగే మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసన్న గారికి ప్రత్యేకమైనటువంటి ఈ గ్రామ ప్రజల తరపున, గ్రామ శాఖ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
రూరల్ మండలం బొల్లారం గ్రామానికి మామిడిపల్లి ప్రధాన రహదారి నుంచి వాటర్ ట్యాంకు వరకు ఒక కోటి ఐదు రూపాయల ఐదు లక్షల మంజూరు చేసినందుకు గాను గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, అట్లాగే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే పంచాయతీరాజ్ మంత్రివర్యులు సీతక్క గారికి, కరీంనగర్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ఊరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇట్టి రోడ్డుకు గాను ఒక కోటి ఐదు లక్షల రూపాయలు అనేది మా ఊరికి హర్షణీయంగా ఉన్నది. ఒక కోటి ఐదు లక్షల రూపాయలు మా ఊరు ఎన్నడూ కూడా ఎరగని ఈ బడ్జెట్ను మాకు కేటాయించడం మాకు చాలా సంతోషకరం. అట్టి బడ్జెట్ కేటాయించినందుకు గాను రేవంత్ రెడ్డి గారికి మరియు సీతక్క గారికి, స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గౌరవనీయులు మా రూరల్ మండల అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ గారు మరియు స్థానిక మాజీ ఎంపీటీసీ వర్యులు శ్యామల గోవర్ధన్ రెడ్డి గారు మరియు మాజీ సర్పంచ్ మల్లేశం గారు, బూత్ అధ్యక్షులు రణధీర్ రెడ్డి గారు, అట్లాగే మా గ్రామ శాఖ అధ్యక్షులు దశరథం గారు, వారితో పాటు గ్రామ ప్రజలు మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు మరియు పెద్దలకు అందరికీ మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
చిరకాల కోరిక మేరకు మా సీనన్న గారు నిన్న మొన్న ప్రకటించినటువంటి కోటి ఐదు లక్షల రూపాయలు మాడిపల్లి రోడ్ నుండి వాటర్ ట్యాంక్ వరకు మంజూరు చేయడం జరిగింది. ఆ మంజూరు చేసిన సందర్భంలో మేము ఇలా మా గ్రామ గ్రామశాఖ ఆధ్వర్యంలో అందరం కలిసి సీనన్న గారికి మరియు మంత్రి వాళ్ళు సీర సీతక్క మరియు మంత్రి జిల్లా ఇన్ఛార్జి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క మా వీళ్ళ మంజూరు చేసినందుకు మా బొల్లారం గ్రామ ప్రజల తరఫున అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం. జై కాంగ్రెస్.
బొల్లారం గ్రామం లోపల మరి పెద్దలు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారు మరి వేములవాడ రూరల్ మండలానికి మరి రోడ్ల నిర్మాణం కోసం దాదాపు వేములవాడ రూరల్ మండలానికి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మరి బడ్జెట్ను మంజూరు చేసి వారికి రూరల్ మండల పక్షాన మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా కోటి ఐదు లక్షల రూపాయలు మరి బొల్లారం గ్రామానికి నిధులు విడుదల చేసిన సందర్భంగా ఇక్కడ బొల్లారం గ్రామంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కలిసి మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లోపల మరి గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మహాత్యులైనటువంటి మరి సీతక్క గారికి, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి పొన్నం ప్రభాకర్ అన్న గారికి మరి ఆదిశీనన్నకు పాలాభిషేకం చేసినందుకు వీరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ, మరి ఏదైతే ఎన్నికల్లో పడ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మరి నెరవేర్చు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నటువంటి శుభతరుణం లోపల మరి మీరందరూ ప్రజలందరూ కూడా మరి సీనన్నకు అండగా ఉండి రాబోయే రూపాయల స్థానిక సంస్థల లోపల కూడా మరి కాంగ్రెస్ పార్టీని మరి ముందుకు తీసుకుపోయేటువంటి బాధ్యత ఈ గ్రామం తీసుకోవాలని ఈ గ్రామం తరపున మరి అందరికీ పాలాభిషేకం చేసినటువంటి మరి గ్రామ శాఖకు ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతూ మరి రాబోయే రోజుల్లో కూడా మీరందరూ కూడా కాంగ్రెస్కు అండదండలుగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్.